Hi, welcome to show time. కదిలించే పాత్రలో నటించి తనకు తానే సాటి అనిపించుకున్న క్యారెక్టర్ యాక్టర్ gummadi Venkateswararao. గయ్యాలిగా అనేక పాత్రల్లో నటించి ప్రేక్షకుల్ని సూర్యకాంతం మెప్పించినట్టే ఎక్కువగా తండ్రి పాత్రల్లో అభినయించి ఒప్పించాడు గుమ్మడి. సాంఘిక, పౌరాణిక, జానపద సినిమాల్లో తండ్రిగా, అన్నగా, కరుణామూర్తిగా, స్వార్థపరుడిగా, మేకవన్నె పులిగా వర్స్టైల్ రోల్స్ ని వేశాడు. ఆ పాత్రలకు పారామీటర్గా మారాడు. అలాంటి గుమ్మడి సినీ జర్నీ మీకోసం.
ఈ లడ్లు బందర్ నుంచి నీ కోసం స్పెషల్ గా చేయించి తెప్పించాను.
గుమ్మడి హీరోగా నటిద్దామని సినీ రంగంలోకి అడుగుపెట్టారు. కానీ హీరోగా నిలబడ్డం కష్టం. అది మొదట్లోనే పసిగట్టి రూట్ మార్చాడు. అలా కూడా గుమ్మడి ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో ఇంటి ముఖం పట్టబోయాడు. అప్పుడే ఎన్టీఆర్ నుంచి ఓ ఆఫర్ వచ్చింది. తోడు దొంగలు, పిచ్చి పుల్లయ్య, జైసింహ ఇలా వరుసగా ఎన్టీఆర్ ఇచ్చిన ఆఫర్స్తో తన దశ తిరిగింది.
జయ జయ శ్రీరామ రఘువరా.
లోతైన పాత్రలకు ప్రాణం పోసిన నటుడు గుమ్మడి. ఫర్ ఎగ్జాంపుల్, సంప్రదాయానికి ప్రాణమిచ్చే వ్యక్తి ప్రేమాభిమానాలను పణంగా పెట్టడానికి కూడా వెనకాడకూడదు. నాటకాలు వేసి నాట్యాలు చేసేవారితో కలిసి తిరుగుతున్న తమ్ముడిని వదులుకోవడానికి కూడా సిద్ధపడి కుమిలిపోయే పాత్రలో గుమ్మడి ఒదిగిపోయాడు. ఇలాంటి పాత్రలతో నటనకు పారామీటర్ని సెట్ చేశాడు గుమ్మడి.
ఇది చెప్పడానికి వచ్చావా?
స్వార్థం నమ్మిన వారిని ముంచేయడం, ఇలాంటి పాత్రల్లో గుమ్మడి ఆరితేరాడు. కదిలించే పాత్రలో కరుణామయుడుగా కనిపించిన వ్యక్తేనా ఇలా కన్నింగా కనిపించేదనేలా భయపెట్టాడు. అప్పట్లోనే కన్నింగ్ క్యారెక్టర్స్కి కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాడు.
నువ్వా? ఏమిటి దౌర్జన్యం?
ఒక మూవీలో కన్నింగ్ పాత్రలో కనిపించిన వ్యక్తే మరో సినిమాలో కదిలించే పాత్ర వేశాడు. ఆ వెంటనే జనాన్ని చైతన్యపరిచే రివల్యూషనరీ రోల్ వేశాడు. ఇలా పాత్ర ఏదైనా అందులో పాతుకుపోయి అలా కూడా హీరో స్థాయి ఇమేజ్ని, మార్కెట్ని అప్పట్లో సొంతం చేసుకున్న నటుడు గుమ్మడి.
ఎవరు వస్తారని.
ఎస్వి రంగారావుతో పోలికనలేం, కానీ ఎస్వి రంగారావు ఏ పాత్ర వేసినా అందులో తన పర్ఫార్మెన్స్ డామినేటింగ్గా ఉంటుంది. ఆ అగ్రెషన్ని తీసేస్తే అదే గుమ్మడి వర్షన్. నిజమే, గుమ్మడిని soft version of S V Rangarao అంటారు. అంతగా నవరసాలను తన జనరేషన్లోనే ప్యారలల్గా చూపించిన నటుడు గుమ్మడి.
రోడ్డును పోయి అడ్డమైన వాడిని తీసుకొచ్చి ఎవరంటే నాకెలా తెలుస్తుంది?
రాముడంటే రామారావే, రావణుడంటే ఎస్వి రంగారావే. ఇలా ఆ పాత్రల పేరు చెబితే నటుడే గుర్తుకొస్తాడు. అచ్చంగా అలానే ఏమీ చేయలేని తండ్రి, కన్నింగా ఉండే స్నేహితుడు లాంటి పాత్రల పేరు చెబితే గుమ్మడే గుర్తుకొస్తాడు. అలాంటి గుర్తింపే తను వేసిన పాత్రలకి దక్కింది.
నా పాలిటికిది మహోదారమైన అదృష్టం.
నాగయ్య నటించిన భక్తపోతన అప్పట్లో ట్రెండ్ సెట్ చేసింది. తర్వాత చాలా కాలానికి గుమ్మడి పోతనగా ప్రయత్నిస్తే మాత్రం సీన్ రివర్స్ అయింది. అయితే కొన్ని పాత్రలకు కొందరు పారామీటర్స్ సెట్ చేస్తే వాటిని మిగతా వాళ్ళు అందుకోలేరని గుమ్మడి అన్ని మాట అప్పట్లో తోటి నటుల మీద మిగతా వాళ్ళకి ఉండే గౌరవాన్ని రిఫ్లెక్ట్ చేసింది. ఇక నాగయ్య నిర్మించిన భక్త రామదాసులో గుమ్మడి కబీర్ దాస్గా నటించారు. గుమ్మడి లాంటి కటౌట్కి మహమ్మద్ రఫీ గాత్రం అందించాడు.
శ్రీరామ మంత్రంబు.
గుమ్మడి వేసిన పాత్రలో మహామంత్రి తిమ్మరసు అంటే ఇప్పటికీ ఈ నటుడే గుర్తుకొస్తాడు. అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు మూవీ ఎంత హిట్ అయిందో అంతగా తిమ్మరసు పాత్ర జనాల్లోకి చొచ్చుకెళ్ళింది. తెలివితో పాటు కరుణ, విచక్షణ ఇలా అన్నింటినీ ఒకే పాత్రలో కనిపించేలా చేయడం నిజంగా ఛాలెంజే. అలాంటి ఛాలెంజెస్ని సాఫ్ట్గా ఫేస్ చేశాడు గుమ్మడి.
తమ చల్లని ఏలుబడిలో ఈ శిక్షే మరుగున పడిపోయింది.
విప్లవకారుడికి నమ్మకస్తులైన సహచరులుంటేనే ఉద్యమం విజయవంతమవుతుంది. అల్లూరి సీతారామరాజు, గంటయ్య దొరలాంటి వాళ్ళు ఉండడం వల్లే మన్యం విప్లవంతో బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించాడు. అలాంటి గంటయ్య దొర పాత్రకి కూడా పారామీటర్ని సెటిల్ చేసిన నటుడు గుమ్మడి. గుమ్మడి కెరీర్లో ఎక్కువ శాతం కదిలించే పాత్రలు, కన్నింగ్ రోల్స్ వేశాడు. కానీ ఏ పాత్ర వేసినా ఆ పాత్ర చెబితే చాలు తనే గుర్తుకొచ్చేలా పాత్రలో పాతుకుపోయాడు. కాకపోతే తన కెరీర్లో వేసిన ఎన్నో పాత్రలతో పోలిస్తే మాస్, ఓరమాస్ అనిపించే పాత్రలు తక్కువే వేశాడు. అయితే అక్కడ కూడా తన మార్క్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోగలిగాడు.
మీరింకా నిద్రపోలేదు.
ఇది నవరసాలు పండించిన Tollywood legend Gummadi cine journey. So మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.